కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా టాక్సీ డ్రైవర్ల కోసం హిట్ అండ్ రన్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ తెలంగాణ పెట్రోల్ ట్యాంకర్లు, లోకల్ డ్రైవర్లు, వర్కర్స్ క్లీనర్స్ యూనియన్ చర్లపల్లి అసోసియేషన్ అధ్యక్షుడు ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో ఐఓసీఎల్ చర్లపల్లి వద్ద నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా బాబు మాట్లాడుతూ అనివార్య కారణాల వల్ల జరిగే రోడ్డు ప్రమాదాలకు డ్రైవర్లను బాధ్యులను చేస్తూ కేంద్ర ప్రభుత్వం యాక్సిడెంట్ చేసిన డ్రైవర్ల పదేళ్ల జైలు, సుమారు పదిహేను లక్షల జరిమానా అనే చట్టాన్ని తీసుకురావడం అమానుషమని, ఇరవై వేలు లోపు జీవితంతో తమ కుటుంబాన్ని పోషించే డ్రైవర్లు పదిహేను లక్షల జరిమానా ఎలా కడతారని, పదేళ్ల జైలు శిక్ష పడితే తన కుటుంబం ఏమవుతుందని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డ్రైవర్ల యూనియన్లు ఈ చట్టాన్ని వ్యతిరేకంగా వ్యతిరేకిస్తూ శాంతియుతంగా నిరసన ధర్నా నిర్వహిస్తున్నామని తెలిపారు. తమ ధర్నాకు మద్దతుగా లారీ ఓనర్లు అసోసియేషన్ మద్దతు ప్రకటించే పెట్రోల్ ట్యాంకర్లను నిలిపివేయాలని విజ్ఞప్తి చేశారు.
ప్రతి డీలర్ రాసిస్తాడు, ప్రతి డీలర్ రాసిస్తాడు, ప్రతి డీలర్ రాసిస్తాడు, ప్రతి డీలర్ రాసిస్తాడు, ప్రతి డీలర్ నా డీలర్ కోసం నేను రాసిస్తా, నా డీలర్ కోసం నేను రాసిస్తా, నా డీలర్ కోసం నేను రాసిస్తా.
బుక్ పెట్టి నెంబర్ పెట్టి రాసుకున్నా, నా డ్రైవర్ నేను కాపాడుకుంటా.
ఆ యాప్ కనుక వస్తే అన్నా, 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 ఆ యాప్ ఆ యాప్ కనుక వస్తే
థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అంటే దేనికి బండి కట్టుకుంటాం?
సార్ యాక్సిడెంట్ అయితే మనిషి ఆడ నిలబడతారా? పోయి
बड़ा गाड़ी एक्सीडेंट हुआ तो अभी रुकने नहीं मार देता। वो हिसाब से जाते आगे पुलिस स्टेशन
రేపు వచ్చే తక్కువ రేటుకి మీరు ఎందుకు రేపు వచ్చే తక్కువ రేటుకి మీరు ఎందుకు
అమలు అయితే మా బాధ ఏంది? అమలు అయింది.
మీరు అర్థం చేసుకుంటే సహకరించండి మాతో కూడా.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఆపలేదు.
ఏం చేస్తే ఇది సమస్య సాల్వ్ అవుతుంది చెప్పు నాకు. అదే చేద్దాం.
ఒకటి మీ అందరికీ తెలుసు, అన్ని రకాలుగా వాళ్ళకి పై యొక్క పోతుంది.
ఏం చేస్తే సమస్య సాల్వ్
ఇదే మెయిన్.
అంతటే నడుస్తున్నాయి స్వామి.
ఒక్క చూపించండి నాకు, మేము అందరం
రాజమండ్రి నడుస్తుంది.
నడుస్తున్నాయి స్వామి.
నిన్న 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 ఫోన్ చేయి, మీకు రాజమండ్రి వాళ్ళకి ఫోన్ చేయి, విజయవాడలో ఫోన్ చేయి, కొత్తగూడెం వాళ్ళకి ఫోన్ చేయి, అందరికి ఫోన్ చేయి.
స్వామి, మాకు ఇక్కడిదే అవసరం కానీ మాకు అవసరం. ఇక్కడ వరకు ఐదు డిపోలు, మన చెర్లపల్లిలో ఐదు డిపోలు అయితే బంద్ ఉన్నాయి స్వామి.
అవి
మీకైతే తెలియదు ఏం లేదు.
ఇప్పుడు మీకు బంధు పెట్టకూడదు అనుకుంటే మీరు డ్రైవర్లు నిరసన సపరేట్గా పోయి కూర్చొని మీరు రాముతారని కూర్చోండి, కానీ పోయేటోని మీరు పట్టుకొని ఆపుతా అంటే ఎట్లా?
మీరైతే అన్ని అప్డేట్ తీసుకుంటారు, ఎవ్రీ అప్డేట్ తీసుకుంటారు. గట్కే సార్ హెచ్పీ కూడా బంద్ అయిందా లేదా అనేది మీరు ఇప్పుడు కూడా చూడండి. డిపిసీలో కానీ హెచ్పీ కానీ అన్ని బంద్ కానీ
ఇగో అట్లా కాదు, ఒకటే స్వామి నేను చెప్పేది మీ అందరికి కూడా చెప్తాను, మీకు నిరసన చేయాలనుకుంటే నిరసన చేయండి, ఎంతమంది చేస్తుండ్రో చేయండి, అంతేగాని వచ్చిపోయే వెహికల్స్ని, బిల్డింగ్ ఉన్న వెహికల్స్ని ఆపడం నేరము, అది కూడా నేరమే.
ఓన్లీ మా సైడ్ నుంచి బయట మేము స్వామి బయట పోయి బయట పోయే పని ఇది మా సైడ్ ఇక్కడ జరిగిందా అడగండి, ఒక లొకేషన్ దిగండి.
అరే మీ స- మరి ఇప్పుడు ఎందుకు డ్యామేజ్ చేసి, ఇప్పుడు ఎందుకు డ్యామేజ్ చేసి ఇక్కడనే జరిగింది అది.
లొకేషన్ చూడొచ్చు.
ఇక్కడ జరిగింది. ఇప్పుడు ఆడ బండ్లు ఆడ
లే లే
ఆనే
ఆడ నాచారం పోయే కాడ కూడా బండ్లు ఆపుతున్నారు. మీకు పోయే బండ్లు ఎందుకు ఆపాలి?
మేము మా దగ్గర
ఇప్పుడు ఆడ ఆడ
ఆపితే మాత్రం అది కూడా కేసు
స్వామి
ఆడ ఎందుకు ఆపిరు బండ్లు?
అవుతుంది.
రోడ్డు మీద పోయే వల్ల మేము ఆపితే మమ్మల్ని అడగండి. మా ఇక్కడ మా స్వామి మా యూనియన్ దాంట్లో ఏం ఉంది వల్ల మాత్రం ఆపుతాం.
మీరు మీరు కాదు, మీకు స్వామి ఇదేనండి స్వామి, మీ బండ్లు ఏమేమి ఉన్నాయో మీరు తీసుకొని పోయి సపరేట్
మీరు
పంపలు కూడా దయచేసి రిక్వెస్ట్ చేస్తాం ఏంటంటే మద్దతు చేయమంటున్నాం.
పెట్టుకొని నిరసన చేసుకోండి.
మీరు మద్దతు చేసుకోండి, మద్దతు మద్దతు చేసుకోండి.
మీరు కావాలి అన్నప్పుడు మేము మద్దతు చేస్తాం, లేదంటే మీ ఇష్టం. మీరు అడిగినప్పుడు మేము చేస్తాము, మీరు అడిగినప్పుడు మేము సంతోషంగా వచ్చి మీ
పోవాలని పోవద్దా?
అరే అట్లా కాదు.
దగ్గర నిలబడ్డాం ఇట్లా.
ఏం ఏం చేయమంటారు చెప్పు స్వామి, నాకు అది చెప్పు.
స్వామి ఇవాళ ఒక్క రోజు అవుతుంది, ఇవాళ ఒక్క రోజు ఒక్క నిమిషం స్వామి, ఈ ఒక్క రోజు కూడా దయచేసి
అంటే సహకారం అంటే ఏం చేయాలి? మొత్తం పంపులు డ్రై అయిపోతున్నాయి. కలెక్టర్కి వెళ్ళి
స్వామి ఏక్ మినిట్ ఒక స్వామి, ఏక్ జన బాత్ కర్నా.
ఏ ఆగా, ఏ.
ఏ, ఆగు, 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 ఆగు. అయిపోతే ఎవరికి ప్రాబ్లం అవుతుంది?
స్వామి స్వామి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తమ్ముడు మాట్లాడుతుండు కదా, మాట్లాడి.
లీడర్ మాట్లాడుతున్నాం.
అదే.
దీని దగ్గర దీనికి.